Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి స్పెషల్ హెల్దీ జ్యూసెస్తో మీ ముందుకైతే వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలాంటి ఐస్ క్యూబ్స్ యూజ్ చేయకుండా, బెల్లం, చక్కెర, హనీ, స్వీట్ కలిగించే ఏ పదార్థాలని ఉపయోగించకుండా న్యాచురల్గా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ని ఉపయోగించి అందులో ఉన్న న్యాచురల్ యాక్టివ్ ఇంగ్రీడియంట్ని ఎక్కువగా ఎలా తీసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేయండి ఫ్రెండ్స్. ఎండాకాలంలో ఎక్కువగా వేడి చేస్తుంది కదా, అలా చేయకుండా ఉండాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మానేసి ఈ జ్యూసెస్ కనుక తీసుకున్నారంటే మధ్యాహ్నం వరకు ఆకలి అనేది వేయకుండా ఉంటుంది. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ జ్యూసెస్ తయారీలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ జ్యూసెస్ తయారీలోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ముందుగా అయితే ఒక క్యారెట్ జ్యూస్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. అన్నీ ఇవే ఇంగ్రీడియంట్స్, కానీ ఒక్కొక్క జ్యూస్లో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలా చేంజ్ చేస్తే ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అయితే వస్తాయి. ఎప్పుడు ఒకేలాగా తీసుకున్నా బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగానైతే చేసి ఇచ్చేయండి. ఇప్పుడు ఈ క్యారెట్ జ్యూస్ తయారీలోకి ఒక రెండు క్యారెట్ని, ఒక చిన్న అల్లం ముక్కని, ఒక యాపిల్, రెండు ఆరెంజెస్ని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. సింపుల్గా ఇలా నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి చేశారంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. ఈ విధంగా కనుక చేసి ఇచ్చారంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, తాగాలి అనే పించేలాగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కేవలం ఒక యాపిల్, ఒక రెండు క్యారెట్స్, ఒక రెండు ఆరెంజెస్, ఒక చిన్న అల్లం ముక్కని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. కేవలం ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తే carrot juice type one ready అవుతుంది. రియల్గా చెప్తున్నా, ఈ క్యారెట్లో చిన్న అల్లం ముక్క వేసి చేయడం వల్ల టేస్ట్ అయితే బాగా వచ్చింది. మళ్ళీ మళ్ళీ తాగాలనిపించేలాగా ఉంది. కాకపోతే ఎప్పుడు ఒకేలాగా తినలేము. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి అయితే చేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బోర్ కొట్టినప్పుడు ఇవే ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి కొద్దిగా చేంజ్ చేస్తే ఇంకొక రకమైన టేస్ట్ని కూడా మనం ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని అవసరాన్ని బట్టి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకుండా కేవలం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ కంటెంట్ మాత్రమే మనం తీసుకోగలగాలి. ఇలా పల్ప్ని అండ్ జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. తాగగలిగే వాళ్ళు ఇలా గ్రైండ్ చేయగానే మిగిలిన మొత్తాన్ని కూడా తీసుకోవచ్చు. నేనైతే కేవలం ఇక్కడ జ్యూస్ లాగా తీసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి పల్ప్ని జ్యూస్ని సపరేట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా రెడీ చేసిన దాన్ని చేసిన వెంటనే తీసుకోవాలి. స్టోర్ అయ్యే కొద్దీ దీంట్లో కాన్సన్ట్రేషన్ పెరిగి రంగు రుచి మారిపోతుంది. ఈ విధంగా క్యారెట్ జింజర్ జ్యూస్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్తో మరొక జ్యూస్ని ఎలా రెడీ చేయాలో చూసేయండి. క్యారెట్ వాటర్ మిలన్ జ్యూస్ని అయితే రెడీ చేసుకుందాం. ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా క్యారెట్ని సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ బౌల్ నిండా పొమెగ్రనేట్ సీడ్స్ని, అలాగే ఒక రెండు కప్పుల నిండా వాటర్ మిలాన్ సీడ్స్ని తీసుకోవాలి. ఇందులో వాటర్ మిలాన్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి, ఎందుకంటే జ్యూస్ ఎక్కువ రావాలి అంటే ఈ వాటర్ మిలాన్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఈ పొమెగ్రనేట్ కూడా ఎర్రగా ఉన్నవి అయితేనే ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఈ మూడింటి కాంబినేషన్లో మరొక జ్యూస్ని రెడీ చేసుకుందాం. దీనిలోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేస్తే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ చేసిన జ్యూస్లో అల్లం ముక్కను వేసాం కదా, దీంట్లోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మూడు రకాల ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని ఒక చిన్న పలుచగా ఉన్న దాల్చిన చెక్క ముక్కని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. తినేవాళ్ళు ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇక్కడ జ్యూస్ లాగా మాత్రమే తీసుకోవాలి అనుకున్నాను కాబట్టి క్లాత్లో కానీ స్ట్రెయినర్లో కానీ వేసుకొని ఫిల్టర్ చేసుకొని జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ని సపరేట్ చేసిన తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని కూడా చేసిన వెంటనే తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వన్ టూ అవర్స్ ఆగితే రంగు అండ్ రుచి రెండు కూడా మారిపోయి వేరేలాగా అనిపిస్తుంది కాబట్టి చేసిన వెంటనే తీసుకునేలాగా చూసుకోండి. ఇప్పుడు మరొక జ్యూస్ తయారీలోకి వెళ్ళిపోదాం. బటర్ మిల్క్ని కమ్మగా ఎలా చేయాలో చూసేయండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి మూడు నాలుగు కొమ్మల కొత్తిమీర ఆకుల్ని, ఒక మూడు నాలుగు పుదీనా ఆకుల్ని, ఒక చిన్న క్యారెట్, ఒక చిన్న అల్లం ముక్క, పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ బ్లాక్ సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెరని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చి సోంపుని, ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా గట్టి పెరుగుని వేసుకోవాలి. అలాగే గ్రైండ్కి సరిపడా కొద్దిగా అంటే కొద్దిగా మాత్రమే వాటర్ని యూస్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఆకులన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గట్టి పెరుగు వేయడం వల్ల ఈ బటర్ మిల్క్ టేస్ట్ బాగుంటుంది. ప్యాకెట్ పెరుగు కాకుండా ఇంట్లో తోడు పెట్టిన పెరుగు ఇలా గట్టిగా ఉండేలాగా చూసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. పెరుగులో ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైజెషన్ని ఎక్కువగా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈ విధంగా నేను తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ ఒక ఇద్దరికి సరిపోయేలాగా మాత్రమే ఉంటాయి. ఎక్కువ మందికి కావాలి అంటే ఇంగ్రీడియంట్స్ని ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకోవాలి. ఇలా సగం వరకు వేసుకొని మిగిలిన సగంని కంప్లీట్గా వాటర్తోనే నింపేయాలి. ఈ విధంగా చేస్తే బటర్ మిల్క్ రెడీ అవుతుంది. దీంట్లోకి వేరే నిమ్మకాయ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఒక్కో ఇంగ్రీడియంట్ని యాడ్ చేసే కొద్దీ ఇంకొక టేస్ట్ మారిపోతుంది కాబట్టి ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఇంకొక జ్యూస్ తయారీలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య కాలంలో ఈ చెట్టునైతే అందరి ఇళ్లల్లో బాగానే పెంచుతున్నారు. అదేనండి కలబంద. ఈ కలబందని ఆరోగ్యంగా లావుగా ఉన్నదాన్ని, బాగా గట్టిగా ఉన్నదాన్ని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ లేదా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ముందు కానీ తెంచిపెట్టుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మధ్యలో దీంట్లో ఎల్లో కలర్ జెల్ అనేది ఫామ్ అవుతుంది. ఇది ఫామ్ అయిన తర్వాత బాగా క్లీన్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ సైడ్లో ఉన్న కలబంద పొట్టు మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కట్ చేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. ఈ కలబంద వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దీన్ని ఎక్స్టర్నల్గా కాకుండా ఇలా ఇంటర్నల్గా కూడా యూస్ చేసుకొని కమ్మగా ఈ జ్యూస్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇందులోకి కలబంద మరియు కీరదోసని మాత్రమే ఉపయోగించి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక హాఫ్ ముక్క వరకు కీరదోస ముక్కని, ఒక హాఫ్ చెక్క వరకు కలబంద ముక్కని తీసుకొని ఈ రెండింటిని పీల్ ఆఫ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. కలబందనైతే ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. కీరదోసని ఒకసారి చేసినా సరిపోతుంది. ఈ విధంగా రెండింటిని వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కలబంద జెల్లులాగా ఉంటుంది కాబట్టి చేతిలో పడగానే జారిపోతుంది కాబట్టి జాగ్రత్తగా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఎండాకాలంలో బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది కాబట్టి దీన్ని డైరెక్ట్గా తినాలంటే తినలేము. అందువల్ల ఇలా జ్యూస్లో కనుక చేసి తీసుకున్నారంటే కలబంద తిన్నట్టుగా ఉంటుంది, బాడీని సంరక్షించుకున్నట్లుగా కూడా ఉంటుంది. ఈ విధంగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేయాలి. దీంట్లో ఫస్ట్లో వచ్చిన ఎల్లో కలర్ జెల్ ఎక్కువగా చేదు అనిపిస్తుంది కాబట్టి దీన్ని పీల్ ఆఫ్ చేసిన తర్వాత రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కలబంద మీద ఏమాత్రం గ్రీన్ కలర్ పొట్టు అనేది లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కీరదోసని కూడా పీల్ ఆఫ్ చేసుకోవచ్చు, చేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే చేసుకున్నాను. ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కలబందని కూడా డైరెక్ట్గా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక నాలుగైదు ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
దీన్ని ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా గ్రైండ్ చేసుకొని డైరెక్ట్గా సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ జ్యూస్ని ఫిల్టర్ చేయకుండా తీసుకోవాలి అనుకుంటే కుకుంబర్ని పీల్ ఆఫ్ చేయండి. ఫిల్టర్ చేసి తీసుకోవాలి అనుకుంటే పీల్ ఆఫ్ చేయకపోయినా పర్వాలేదు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ని, ఒక పావు టేబుల్ స్పూన్ బ్లాక్ సాల్ట్ని యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే సాల్ట్ వేయడం ఆల్రెడీ వేసేసాను, క్లిప్పు మిస్ అయింది కాబట్టి జస్ట్ బ్లాక్ సాల్ట్ని మాత్రమే చూపించాను. ఈ విధంగా మిగిలిన భాగాన్ని వాటర్తో కానీ ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలా కూడా తాగేయచ్చు. ఇప్పుడు మరొక జ్యూస్ తయారీలోకి వెళ్ళిపోదాం. Carrot beetroot juice. ఈ క్యారెట్ బీట్రూట్ కుకుంబర్ కలిపిన జ్యూస్ని ఆల్రెడీ ఒకసారి వీడియో పోస్ట్ చేశాను, మళ్ళీ చేశాను కాబట్టి ఇందులోకి ఒక ఇంగ్రీడియంట్ని ఎక్కువగా యాడ్ చేసి ఇది కొద్దిగా డిఫరెంట్గా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక ఐదు రకాల పదార్థాలని కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యారెట్, బీట్రూట్, కుకుంబర్తో పాటు ఒక నాలుగైదు పుదీనా ఆకులను కూడా యాడ్ చేస్తే ఇంకో రకమైన కొత్త రకమైన టేస్ట్ అయితే కంపల్సరీగా వస్తుంది ఫ్రెండ్స్. పుదీనా ఆకులతో పాటు ఒక రెండు బాగా పండిన టొమాటోలను కూడా వేసుకుని వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఫస్ట్లో బీట్రూట్ని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి బీట్రూట్ని, తర్వాత కీరదోసని, తర్వాత క్యారెట్ని వేసుకుంటే మిక్సీ జార్ పాడవకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోగలుగుతాము. తర్వాత ఇది అవసరాన్ని బట్టి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ని యాడ్ చేస్తే టేస్ట్ మారిపోతుంది కాబట్టి క్యారెట్ బీట్రూట్ గ్రైండ్ అయ్యేదాన్ని బట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. క్లాత్లో వేసి కానీ ఇలా స్ట్రైనర్లో వేసుకొని కానీ ఫిల్టర్ చేసుకుంటే కమ్మగా ఉండే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ రెడీ అవుతుంది. ఇలా ఒక్కో ఇంగ్రీడియంట్ని యాడ్ చేసే కొద్దీ జ్యూస్ టేస్ట్ కూడా మారిపోతుంది ఫ్రెండ్స్. ఇందులో బీట్రూట్ ఎక్కువ కలర్ ఉంటుంది కాబట్టి బీట్రూట్ కలర్గానే వస్తుంది, ఎక్కువ రంగులోకి వస్తుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకొని తీసుకోవడమే. ఇవన్నీ న్యాచురల్ జ్యూస్లు, ఇందులో ఎలాంటి చక్కెర, బెల్లం, హనీ వేయలేదు కాబట్టి చేసిన వెంటనే తీసుకోవాలి. అప్పుడే ఈ జ్యూస్ల యొక్క రంగు రుచి మారకుండా ఉంటుంది, తాగే కొద్దీ తాగాలనిపించే విధంగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా చేసి తీసుకుంటే బోర్ కొడుతుంది, తాగాలనిపించదు. కాబట్టి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గానైతే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. రోజు ఒకేలా కాకుండా రోజుకొక రకంగా తీసుకుంటేనైతే బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్. బ్లడ్ కూడా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.